మీనరాశి. మరి ఈ మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా జన్మంలో రాహువు, ఏలినాటి శని వీటి ప్రభావం చేత కొంచెం చికాకులు ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. తృతీయంలో ఉన్నటువంటి గురువు కూడా పెద్దగా అనుకూలించే గ్రహం కాదు అనేది గమనించుకోవాలి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఇక్కడ రోజువారీ కార్యక్రమాల్లో సరియగు నిర్ణయాలు చేయలేక ఇబ్బందికి గురవుతూ ఉంటారు. గౌరవ మర్యాదలకు ఇబ్బంది రాకుండా ఉండేలాగా మీ నడవడి సరి చేసుకోవాలి. కొన్నిసార్లు దుర్మార్గులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలరు, జాగ్రత్తగా ఉండాలి. రోజువారీ భోజనం విషయంలో కూడా మీకు సమయపాలన, సంతుష్టి ఉండవు. ప్రతిరోజు చేయవలసిన పని వదిలి దూరంగా వెళ్ళాలి అనే కోరిక బాగా పెరుగుతుంది. నిత్యకర్మలు వాయిదా వేయద్దు. ఏలినాటి శని ప్రథమ భాగంలో ఉన్నది. అయితే జన్మరాహు కూడా ఇబ్బందికరమే. ప్రతి పని శ్రమయుక్తమే. ఉద్యోగ విషయాల్లో పని మీద ఉత్సాహం కలగక సరిగా పనిచేయరు. మీరు కుటుంబం, ఉద్యోగం తప్ప మరి ఏ ఇతర విషయాలకు ప్రాధాన్యం వద్దు, ఇవ్వవద్దు అని చెప్పేసి గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి వస్తుంది. కాబట్టి కేవలం కుటుంబం, ఉద్యోగ విషయాల్లోనే దృష్టి పెట్టమని చెప్పి ప్రత్యేకంగా సూచిస్తున్నాం. అయితే కాలక్షేపం గుర్తింపు లేకుండా కాలక్షేపం చేయవలసి వచ్చినా సరే ఓర్పుగా ఉండండి. ప్రమోషన్ అందరం కష్టసాధ్యమవుతుంది. మీరు సరియగు జాగ్రత్తలు పాటింపలేక అయిష్టమైన స్థానానికి స్థానచలనాన్ని పొందాల్సి వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు వ్యాపారులకు అనవసర విషయాల ద్వారా, అధికారుల ద్వారా, గుమాస్తాల ద్వారా కూడా ప్రతికూల స్థితులు రాగలవు. మైత్రీభావం ప్రదర్శిస్తూ సమస్యలను సరి చేసుకుంటూ వెళ్ళేలాగా ప్రయత్నం చేసుకోండి. కుటుంబ విషయాలు చూస్తే ఎవరితోనూ కూడా మీకు మాట కలవదు. వీలైనంత వరకు మౌనం పాటించండి. బంధువుల విషయంగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కుటుంబంలోని పెద్దల యొక్క ఆరోగ్య విషయంగా చాలా జాగ్రత్తలు పాటించాలి. పిల్లల యొక్క అభివృద్ధి విషయంలో అసంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది. అయితే మీ జాగ్రత్తల వలన మీరు అన్ని రకాల సమస్యలను దాటగలుగుతారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే తరచుగా అవసరానికి డబ్బులు సర్దుబాటు కాని సందర్భాలు ఎన్నో ఉంటాయి. పాత రుణాలు విషయంగా హామీ నెరవేర్చలేరు. కొత్త రుణాలు అవసరానికి అందవు. చాలా విచిత్ర స్థితి ఒక్కసారిగా ప్రారంభమవడంతో మీరు కూడా అయోమయంలో ఉంటారు. ఇక మీ దగ్గర డబ్బులు తీసుకున్న వారు సమయానికి తీర్చరు. ఖర్చులు నియంత్రించిన వారికి మంచి కాలం. ఈ ఆరోగ్య విషయంగా పాత సమస్యలు తిరగబెట్టే అవకాశం వస్తుంది. చాలా జాగ్రత్తలు పాటించవలసిన కాలం. వైద్య సలహాలు బాగా పాటించండి. ఆరోగ్యవంతులు కూడా ప్రతిరోజు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ రాశి చెందిన స్త్రీలకు ఏదో తెలియని చికాకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం మీకు కుటుంబ, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో సమన్యాయం పాటింపక ఇబ్బందులు పడతారు. గర్భిణీ స్త్రీల విషయమై బహుజాగ్రత్తలు అవసరం. వైద్య సలహాలు క్రమం తప్పకుండా పాటించాలి. షేర్ వ్యాపారులకు మంచి వ్యాపారం చేయలేకపోగా అనవసర సమయంలో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నవారికి పనులు సరిగా సాగవు. అందుకోసం చింతించిన అవసరం లేదు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి అన్ని పనులు కూడా చికాకులు సృష్టిస్తాయి. ఎవరూ సరిగా సహకరించరు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం ప్రతి అంశంలోనూ ఎదురవుతుంది. విద్యార్థులకు చాలా విచిత్ర స్థితి ఉంటుంది. రాబో 3 మాసాల్లో మీరు స్థిరబుద్ధి బాగా ప్రదర్శించాలి.
రైతుల విషయంలో మీరు కృషి సరిగా చేయకపోవడం మీకు తప్పుడు సలహాలు అందరం వంటివి ఉంటూ ఉంటాయి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం వారికి మానసిక ఒత్తిడి తరచుగా లోనవుతూ ఉంటారు. ప్రతి పని మందగమనంగా ఉంటుంది. కింద స్థాయి వారితో వృత్తి నష్టాలు తరచుగా చూస్తూ ఉంటారు. ఉద్యోగ వ్యాపార శుభకార్య విషయాల నిమిత్తంగా తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది. ఏదో తెలియని ప్రతికూల స్థితి మీ నిత్యం మీ వెంట ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అశక్తులుగా ఉండిపోతూ ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఉద్యోగ వ్యాపార విషయంలో పనులు ఆలస్యమైన లాభదాయకంగా ఉంటాయి. నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉన్నారు, బహు జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ విషయాలలో అందరి సహకారం బాగా ఉంటుంది. మీకు సంబంధం లేని అంశాల్లో కలుగజేసుకోవద్దు. కొత్తగా ఉద్యోగ వ్యాపార విషయాల్లో కొత్త ప్రయోగాలు చేయడానికి మంచి కాలం కాదు. రేవతి నక్షత్రం వారు తరచుగా గృహ నిర్మాణ వ్యాపార నిర్వహణలో వర్కర్స్ ప్రాబ్లం ఎదుర్కొంటారు. పుణ్యక్షేత్ర సందర్శనలు చేస్తూ ఉంటారు. వృత్తి విషయాలలో అధికారుల సహకారం తక్కువగా ఉంటుంది. మీకు సంబంధం లేని విషయాల్లో మీకు చికాకులు రాగలవు. ఆర్థిక లావాదేవీలు బాగా ఉంటాయి. రుణ సదుపాయం అనే అనుకూలం. ఆరోగ్య పరిరక్షణ మీద బాగా దృష్టి ఉంచుతారు. శని రాహు గురువులకు తరచుగా శాంతి చేయించడం మంచిది. రోజు ప్రాతకాలంలో ఆంజనేయ స్వామి వారికి శ్రీరామ శరణమమ అని చెప్తూ సాయం సమయంలో శివాలయంలో శ్రీమాత్రే నమః అని చెప్తూ 11 ప్రదక్షిణాలు చేయండి. తద్వారా మీకు చాలా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం వస్తుంది. స్వస్తి.